హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's Crazy Kitchen. ఈరోజు వీడియోలో సమ్మర్ వచ్చేసింది అంటేనే వడియాల హడావిడి మొదలైపోతుంది. అందులోని gummadi vadiyalu అంటే అసలు తగ్గే పని లేదు, ఖచ్చితంగా అందరూ పెట్టుకుంటారు. సో అలాంటి gummadi vadiyalu గుల్లగా కరకరలాడుతూ పర్ఫెక్ట్గా రావాలి అంటే జస్ట్ నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయి చేయండి. ఎండలో కష్టపడకుండా ఎన్ని వడియాలైనా సరే ఇంట్లో కూర్చునే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఈ gummadi vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. గుమ్మడి వడియాల కోసం ముందుగా బూడిద ఎక్కువగా ఉన్న ఒక గుమ్మడికాయని తీసుకోండి. వడియాలకు ఎప్పుడు కూడా ఈ విధంగా బూడిద ఎక్కువ ఉన్న కాయ అయితేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత చాక్తో కానీ కత్తిపీటతో కానీ మీ వీలుని బట్టి సగానికి కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దవి కాకుండా ఈ విధంగా మీడియం సైజ్లా కట్ చేసుకోండి. గుమ్మడి వడియాలకి ఎక్కువ టేస్ట్ ఇచ్చేది అందులో ఉండే సీడ్సేనండి. సో అవి మిస్ అవ్వకుండా కాస్త చూసి కట్ చేసేసుకోండి. మొత్తం ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత కలపడానికి వీలుగా ఉండే ఒక పెద్ద బేషన్లోకి ముక్కలన్నీ ట్రాన్స్ఫర్ చేసి 2 టేబుల్ స్పూన్ల కల్లుప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని చేతులతో బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలపాలి. మొత్తం ముక్కలన్నింటికి ఉప్పు కారం బాగా పట్టించేలాగా కలపాలి. ఇలా ఉప్పు పసుపు వేసి కలపడం వల్ల గుమ్మడికాయలోని వాటర్ అంతా కూడా ఊరి చక్కగా బయటికి రిలీజ్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక కాటన్ పిల్లో కవర్ లేదంటే ఒక కాటన్ క్లాత్ని తీసుకుని ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. యాక్చువల్గా నేను పిల్లో కవర్ ఎందుకు తీసుకున్నానంటే వాటర్ రిలీజ్ అవుతుంది, అలాగే ముక్కలు కూడా ఊడి బయటకు వచ్చేయకుండా క్లోజ్డ్గా ఉంటుంది కదా, సో సపోర్టింగ్గా ఉంటుందని చెప్పి నేను పిల్లో కవర్ తీసుకున్నాను. ఇప్పుడు ముక్కల్లోంచి వాటర్ అంతా రిలీజ్ అవ్వడం కోసం అడుగున ఒక బేసిన్ ఇలా బోర్లించి పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్లు కవర్ని ఈ విధంగా బాగా టైట్గా మీ చేతికి ఎంత వీలైతే అంత టైట్గా ప్రెస్ చేసి వీలైనంత మ్యాక్సిమం వాటర్ అంతా కూడా పిండేసేయండి. పూర్వం అయితే వీటిపైన రుబ్బురోళ్ళు అవి పెట్టేసి ఉంచేసేవాళ్ళు కదా, సో వాటి బరువుకి వాటర్ అంతా రిలీజ్ అయిపోయేది. ఇప్పుడు ఎవరిళ్ళల్లోని అలా రుబ్బురోళ్ళు అవి ఉండట్లేదు కాబట్టి మ్యాక్సిమం ముందు ఫస్ట్ మన చేతితో వీలైనంత వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా చివరన ఒక తాడుతో గట్టిగా టై చేసేసి దానిపైన గ్రైండర్ ఉంటుంది కదా, సో గ్రైండర్ని పెట్టేసి ఒక గంట పాటు అలా వదిలేసేయండి. ఇప్పుడు వడియాల్లో వేసే పిండి కోసం 1.5 కప్పు వరకు ఇలా పొట్టు మినపప్పు తీసుకోండి. యాక్చువల్గా పొట్టు మినపప్పులో 2 రకాలు ఉంటాయి. ఇవి హైబ్రిడ్ పప్పు అనమాట, గాజు పప్పు అన్నా కూడా తెలుస్తుంది. మనకి ఇంకా చిన్నవి ఉంటాయండి, చాలా చిన్న బద్దలు, అవి వచ్చేసి నాటుపప్పు. జనరల్గా వడియాలకి ఎప్పుడు కూడా ఇలా గాజు పప్పునే వేసుకుంటారు, ఎందుకంటే ఇది ఉరుము ఎక్కువ అవుతుంది, అలాగే వడియాలకు కూడా మంచి టేస్ట్ వస్తుందని చెప్పి గాజు పప్పుని ప్రిఫర్ చేస్తారంట.
సో ఇప్పుడు ఇది 1.5 కప్పు వరకు ఒక గిన్నెలో వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని రాత్రంతా కూడా నాననివ్వాలి. ఇప్పుడు ఒక గంట ముందు నుంచి గుమ్మడికాయ ముక్కల మీద గ్రైండర్ పెట్టి వదిలేసాం కదా, గంట తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ మ్యాక్సిమం ప్రెషర్ అంతా అప్లై చేసి గ్రైండర్ని ఈ విధంగా నొక్కి పెట్టారంటే గుమ్మడికాయల్లోంచి ఇంకేమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే రిలీజ్ అయిపోతుంది. రాత్రంతా కూడా గుమ్మడి ముక్కల మీద వెయిట్ పెట్టేసి అలాగే వదిలేయండి. మనం నానబెట్టుకున్న పప్పును శుభ్రంగా కడిగేసుకుని గ్రైండర్లో అసలు వాటర్ యాడ్ చేయకుండా పిండిని గారెల పిండిలాగా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. కనీసం మీరు సాల్ట్ కూడా వేయొద్దు. పిండి నలిగేలోపు బాగా పండిన పచ్చిమిర్చిని 10 నుండి 15 వరకు తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. యాక్చువల్గా గుమ్మడి వడియాలు ఎప్పుడు ఇలా పండిన మిరపకాయలే తీసుకుంటారు. అలాగే వీటితో పాటు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కచ్చాపచ్చగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోండి. పిండిని పలుకు లేకుండా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు కలపడానికి వీలుగా ఉండే వెడల్పాటి ఒక పెద్ద బేషన్లోకి నీళ్లు వార్చేసిన గుమ్మడి ముక్కలన్నింటినీ కూడా వేసుకోండి. నైట్ అంతా మనం బరువు పెట్టి ఉంచడం వల్ల గుమ్మడి ముక్కల్లోని వాటర్ అంతా ఆల్మోస్ట్ రిలీజ్ అయిపోయి ఈ విధంగా డ్రైగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చేతితో బాగా కారం అంతా ముక్కలకు పట్టేలాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నాక రుబ్బి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫస్ట్ కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే vadiyalu గుల్లగా రావాలి అంటే పిండి తక్కువ ఉండాలి, ముక్కలు ఎక్కువ ఉండాలి. మీరు రుబ్బాం కదా అని చెప్పి పిండి అంతా వేసి కలిపేశారంటే మాత్రం vadiyalu గట్టొచ్చేస్తాయి. ఫస్ట్ కొద్దిగా పిండిని వేసి కలిపిన తర్వాత కొద్దిగా ముద్దనైతే తీసుకుని ఫస్ట్ రౌండ్ చేయండి. రౌండ్ని కాస్త ప్రెస్ చేశారంటే మీకు క్రాక్స్ రాకుండా ఉన్నదనుకోండి, అది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు వడియాల్ని పెట్టుకోవడానికి ఈ విధంగా చేటలు కానీ లేదంటే పెద్ద ప్లేట్లలో పాలిథిన్ కవర్లు వేసి దానికి కాస్త ఆయిల్ని గ్రీస్ చేసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న గుమ్మడి వడియాల ముద్దని కొద్ది కొద్దిగా తీసుకుని ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ కాస్త ఫ్లాట్గా పెట్టుకుంటే సరిపోతుంది. ప్రతి 2-3 వడియాలకి మీరు చేతిని కాస్త తడుపుకుంటూ vadiyalu పెట్టారంటే పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. పూర్వం అయితే ఎండలోనే కాటన్ క్లాత్ పైన ఈ vadiyalu పెట్టేవాళ్ళు. అలా కాకుండా ఇలా చేటల్లో కానీ పాలిథిన్ కవర్లో కానీ మీరు vadiyalu పెట్టుకున్నారంటే ఇంట్లో కూర్చుని మొత్తం వడియాలన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే నేను ఈ వడియాలకు ఉపయోగించిన పొట్టు మినపప్పులో పొట్టును కూడా శుభ్రంగా క్లీన్ చేసి మిగిలిన పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా పొట్టు వడియాలను కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. సో ఎట్ ఏ టైము 2 వడియాలని కూడా నేను ప్లాన్డ్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మినప్పొట్టు వడియాల recipe ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. మీకు కావాలంటే కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం వడియాలన్నీ పెట్టేసిన తర్వాత ఒక 2 రోజుల పాటు ఎండలో ఉంచి తర్వాత అట్ల కాడతో కానీ చాక్తో కానీ ఈ విధంగా మరొక వైపుకి టర్న్ చేసుకుని ఎండలో 4-5 రోజుల పాటు మీరు ఎండబెట్టుకున్నారంటే చక్కగా డ్రై అయిపోతాయండి. నేను చెప్పినట్లుగా పిండి జస్ట్ ముక్కల్ని హోల్డ్ చేసి నొక్కారంటే మీరు క్రాక్స్ రాకుండా సరిపడినంత పిండి వేసుకుని కలుపుకుంటే vadiyalu చక్కగా గుల్లగా వస్తాయండి. ఒకవేళ పిండి ఎక్కువ వేసేసారంటే మాత్రం vadiyalu చాలా గట్టి వచ్చేస్తాయి, అంత టేస్టీగా కూడా ఉండవు.
సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి ఈజీగా ఎండలో కష్టపడకుండా ఇంట్లోనే gummadi vadiyalu ప్రిపేర్ చేసుకుని మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.